Please subscribe to our YouTube channel. Like and share this video.
దీపం సర్వతమోపహం, సర్వమైన చీకటిని తొలగిస్తుంది, అన్ని విధములైన అజ్ఞానమును చీకటిని దీపము తొలగిస్తుంది అన్నాడు. దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే అన్నాడు. ఆ సంధ్యాదీపము ఎందుకు సూర్య అస్తమయమయ్యే లోపల దీపం ఎందుకు పెట్టాలి అంటే, సూర్యుడు తన వెళ్ళిపోతూ తన తేజస్సును అగ్నియందు ఆవాహనము ఆధానము చేసి సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఒక భూభాగానికి ఆయన ఇంకో చోట ఉదయిస్తున్నాడు. ఆయనకు అస్తమయం ఎప్పుడూ లేదు, మనకు అస్తమయం, ఆయన కనపడడు కాబట్టి ఆయన ఇంకో చోట కనపడుతూ ఉన్నాడు. భూమి యొక్క పరావర్తనము వల్ల ఇంకొక చోట లోకానికి కనపడుతూ ఉన్నాడు ఆయన. ఇది ఏదో పెద్ద సైన్స్ చెప్పింది కాదు. ఆ సత్యేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యంచ హిరణ్యయేన సవితా రథేనా దేవో యాతి భువనాని పశ్యన్ను అన్నాడు. ఎవడో వీడు వాడు నిన్న మొన్న చెప్పిన విషయము కాదు అది. అమృతం మర్త్యంచ అన్నాడు. అమృతలోకములను మర్త్యలోకములను ఆయన భువనాని పశ్యన్ను రథేన రథము అధిరోహించి ఆయన లోకాలోకములను దర్శనము చేస్తున్నాడు అన్నాడు. ఆ సత్యేన ఆ కృష్ణేన, ఋగ్వేదము యజుర్వేదము, ఆ కృష్ణేన రజసా వర్తమానో, ఆ తేజస్సు చేత వర్తమానుడై ఆయన లోకాలోకములను చూస్తున్నాడు అని చెప్పాడు. ఈ లోకాలోకములను చూస్తున్నాడు అని అంటే ఒక భూభాగము నుంచి ఇంకో భూభాగానికి దర్శనం ఇస్తున్నాడు ఆయన. ఈ దర్శనం ఇస్తున్నాడు అన్నప్పుడు ఇంకో చోటికి వెళుతూ ఉన్నప్పుడు ఈ భూభాగంలో ఏం చెయ్యాలి? పడమటి సూర్యుడు కనపడ్డాడు, ఆయన వెళ్ళిపోతున్నాడు అనగానే ఆయన వెళ్ళటం లేదు, మనకు చీకటి వస్తుంది అనుకున్నప్పుడు అది రాకముందే సూర్యుడు ఉండగానే అక్కడ సంధ్యాదీపము అంటే ఆ తేజస్సు అగ్ని యందు ఉన్నది కాబట్టి దీపం వెలిగించాలి. ఇది మామూలప్పుడు స్నానము, దానము, దీపము ఈ మూడు సహజముగానే చాలా గొప్పవి. భారతీయులు నిత్య స్నాతులు, రోజు స్నానము చేయాలి. ఇప్పుడు స్నానం చేయని వాళ్ళందరూ వాక్యాలని వీధుల వెంట తిరుగుతూ చెప్తున్నారు మనకు. రోజు 3 సార్లు స్నానం చేసేవాడికి 3 రోజులకో వారానికో స్నానం చేసేవాడు వచ్చి మనకు వాక్యం అని బోధ అని చెప్తున్నాడు. ఇది కలిమాయ, మహామాయ. ఎందుకు మనమందరం ఏం పట్టించుకోవటం లేదు, మన చదువులు మనం పట్టించుకోవటం లేదు, మనం వదిలేసాం. వదిలేస్తే వాడెవడో ఆక్రమించాడు. వాడికి చెప్పగలిగిన జ్ఞానమా లేదు, శుద్ధియా లేదు. వారానికి ఒకసారి స్నానం చేసేవాడు, 4 రోజులకు ఒకసారి స్నానం చేసేవాడు, 5 రోజులకు ఒకసారి బట్టలు మార్చేవాడు, వేసిన గుడ్డలే వేసుకునేవాడు, బట్టల మీద బట్టలు వేసుకునేవాడు, టై కట్టుకునేవాడు, బూట్లు వేసుకునేవాడు. ఆ మేదోళ్ళు వారం క్రితం వేసుకున్నవి అట్లనే తిరుగుతుంటాడు. వాటితో వాడు మనకు బోధ చేయాలి. ఏమి కలికాలం.
అంటే మనమేమయ్యాము? మనము మన స్వత్వము వదులుకుంటున్నాము కాబట్టి ఎవడో వస్తున్నాడు. మనం ఎందుకు మనం మనముగా నిలబడము? ఇది మన తప్పే, ఒకరిని తప్పు బట్టి ఏం లాభం? మనము మన సంస్కృతిని సంధ్యాదీపం వెలిగించు, వచ్చిన వాడికి బొట్టు పెట్టి పంపించు, చక్కగా తాంబూలం ఇవ్వు, స్త్రీ అయితే రవిక ఇవ్వు, బొట్టు పెట్టి గాజులేసి పంపించు, మీ వీధిలోకి తొంగి చూడరు మళ్ళీ. అంటే మనము సంప్రదాయము పోగొట్టుకుంటున్నాము.
Please subscribe to our YouTube channel. Like and share this video.